Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనంలో ఏమని ఉన్నది అంటే, దేవుడు తన ప్రేమను మనకి వ్యక్తపరుస్తూ ఉన్నాడట. తన ప్రేమను అసలు ఎవరైనా వారి యొక్క ప్రేమను మనకి వ్యక్తపరచాలి అంటే అవతల వ్యక్తి కూడా కొంచెమైనా ప్రేమలో ఉంటే, మనతో ఆ టచ్లో ఉంటే, మనకు తెలిసిన వారైతే, మన బంధువులైతే, మనకు కావలసిన వారైతే, మనం ప్రేమించేవారైతే వారికి మన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు మన పట్ల తను చూపించుచున్న ప్రేమ, మనము ఏమీ ఆయనను ఎరగకుండా ఉన్నప్పటికీ, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధంగా ఒకవేళ ఉండకపోయినప్పటికీ, మనం ఇంకా పాపులమై ఉన్నప్పటికీ, ఇంకా చెప్పాలంటే మనం శత్రువులముగా, ఆయనకు శత్రువులుగా మనం ఉన్నప్పుడు అప్పుడు తన ప్రేమను మనకి వ్యక్తపరుస్తూ ఉన్నారు. తన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడవలెనని ఆయన సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. ఆయన ఎంత ప్రేమామయుడు అంటే దేవుడు మనం ఇంకా శత్రువులుగా ఉన్నప్పుడు ఆయనకి అనుకూలమైన వారుగా లేము, ఆయనకు విధేయులుగా లేము, ఆయన మాటకు మనం లోబడట్లేదు, మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉన్నాం. అసలు ఏమాత్రం కూడా ఆయనకు మనం గౌరవం ఇవ్వట్లేదు. అలాంటి ఆ పరిస్థితులలో మనం శత్రువులమై ఉన్నప్పటికీ మన ఎడల తన ప్రేమను వ్యక్తపరిచి ఉన్నారు. ఎలా అంటే తన ప్రియ కుమారుని మన కొరకు బలిగా ఇచ్చుట ద్వారా, అంటే మన పాపముల నుండి మనలను విడిపించుటకు, మన శాపముల నుండి మనల్ని విడిపించుటకు, మనం పొందవలసిన శిక్ష మన మీద లేకుండా ఆయన మీద వేసుకుని, మన యొక్క దోషాలు మన అపరాధాలన్నీ కూడా ఆయన మీద వేసుకుని ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే మనలను విడిపించుటకు, మనల్ని నిత్య జీవ వారసులుగా మనలను చేయుట కొరకు మనం ఇంకా శత్రువులమై ఉంటుండగా తన ప్రియ కుమారుని యొక్క మరణము ద్వారా, తన ప్రియ కుమారుడు మన కొరకు చిందించిన రక్తము ద్వారా మనల్ని నీతిమంతులుగా చేస్తూ ఉన్నారు, మనకి సమాధానం ఇచ్చి ఉన్నారు. సో ఆయన అంత ప్రేమ మన పట్ల ఆయన చూపిస్తూ ఉన్నప్పుడు మనం ఇంకా కఠినులుగా ఉన్నాం, శత్రువులుగా ఉన్నాం, ఆయనకి ఏమాత్రము కూడా లోబడట్లేదు, ఆయన్ని విసుక్కుంటూ ఉన్నాం, ఆయనను గురించి మనము ఇష్టత లేకుండా వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాం. సో అలాంటి పరిస్థితుల్లోనే ప్రభువు శత్రువులుగా ఉన్న మన మీద తన కృపను చూపించి ఉన్నారు, అద్భుత కార్యాలు జరిగించి ఉన్నారు. మనలను విమోచించుట కొరకు తన కుమారుణ్ణి మన కొరకు బలిగా ఆయన అర్పించి ఉన్నారు. సరే ఆలోచించండి, ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ. శత్రువులను సహితము ప్రేమించే ప్రేమ తండ్రికి ఉన్నది. అదే ప్రేమ కుమారునిలో ఉంది, అదే ప్రేమ మనలో కూడా. అంటే అంత ఆ ప్రేమ లేకపోయినప్పటికీ, అంటే దేవునికి ప్రభు యేసు ప్రభు వారికి ఉన్నంత ప్రేమ, పెర్ఫెక్ట్ లవ్ మనకు ఒకవేళ లేకపోయినప్పటికీ దేవుడు తన ప్రేమను మన హృదయాలలో కుమ్మరించి ఆయనకు విధేయులుగా మనలను చేసుకుంటూ ఉన్నారు. మనం శత్రువులుగా ఉంటుండగా ఆయన తన ప్రేమను మన పట్ల ఆయన వెల్లడి చేసి ఉన్నారు. సో కాబట్టి ఆయన ప్రేమను మనం గ్రహించి అంగీకరించి ఆయన నీతిమంతులుగా మనల్ని తీరుస్తూ ఉంటుండగా నిత్య రాజ్యానికి వారసులుగా ఉండడానికి మనలను మనం ప్రభుకే అప్పగించుకుందాం. ఆయన ప్రేమను మనము అంగీకరిద్దాం, ప్రార్థించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మేము ఇంకా పాపులంగాను మేము శత్రువులుగా ఉంటుండగా మీ ప్రేమను మాకు వ్యక్తపరిచి ఉన్నారు. నాయన, మేము నశించిపోవడం మీకు ఇష్టం లేదు. నాయన, మమ్మల్ని నిత్యరాజ్య వారసులుగా మమ్మలను చేయుట కొరకు మీ ప్రేమను మాకు వ్యక్తపరిచి ఉన్నారు. మీరు సర్వోన్నతుడైన దేవుని కుమారుడవైనప్పటికీ నాయన మా పట్ల అంత ప్రేమ, అంత శ్రద్ధ మీరు వహించిన విధానాన్ని బట్టి నీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, మీరు సబ్స్క్రైబ్ చేశారు. దాన్ని బట్టి నేను ఎంతగానో మీకు దేవుని నామమును బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు కూడా ఇంకా మీరు చెయ్యండి, ఆయన యొక్క మెండైన ఆశీర్వాదాలు పొందండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.